భారతదేశం versus Australia semi final Champions Trophy రెండు వేల ఇరవై ఐదు లైవ్ అప్డేట్లు. మంగళవారం దుబాయ్లో జరిగే ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదు సెమీ ఫైనల్ మ్యాచ్లో గ్రూప్లో అగ్రస్థానంలో ఉన్న భారతదేశం క్రూరమైన ఆస్ట్రేలియాతో తలపడనుంది. చివరి రెండుసార్లు భారతదేశం మరియు ఆస్ట్రేలియా ప్రధాన నాకౌట్ మ్యాచ్లో తలపడగా, ఆస్ట్రేలియా విజయం సాధించి రెండు వేల ఇరవై మూడు ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్ మరియు ఓడి ప్రపంచ కప్ ఫైనల్ రెండింటినీ గెలుచుకుంది. అయితే గ్రూప్ దశలో వారి అజేయమైన ప్రదర్శన కారణంగా రోహిత్ శర్మ మరియు అతని బృందం ఆత్మవిశ్వాసంతో ఉంటుంది. ఈరోజు జరిగే మ్యాచ్లో విజేత ఆదివారం జరిగే ఫైనల్ మ్యాచ్లో దక్షిణాఫ్రికా లేదా న్యూజిలాండ్తో తలపడుతుంది. భారతదేశం versus Australia semi final live అప్డేట్లు ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదు దుబాయ్ నుండి నేరుగా. ప్రత్యక్ష నవీకరణల కోసం హెచ్చరికలను పొందండి. కథనాలు నిజ సమయంలో అభివృద్ధి చెందుతున్నప్పుడు హెచ్చరికలను స్వీకరించడానికి నోటిఫికేషన్లను ఆన్ చేయండి. మీరు మీ యాప్ సెట్టింగ్లలో హెచ్చరికలను నిర్వహించవచ్చు. Toggle చేయండి.